Welcome to R S R Farms. ఇది maddur cattle market. ప్రతి గురువారం ఉదయం తొమ్మిది నుంచి మధ్యాహ్నం మూడు వరకు జరిగే మద్దూరు సంత తెలంగాణ స్టేట్ నారాయణపేట జిల్లా మద్దూరు మండలం ఉంటుంది. ప్రతి గురువారం ఈ సంత అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, వీడియోని లైక్ చేయండి. లైక్స్ మనకు చాలా ఇంపార్టెంట్ ఫ్రెండ్స్. లైక్ చేసి మన ఛానల్ని సపోర్ట్ చేయండి. ఇక్కడ మంచి కలర్లు ఉన్న రెండు తూర్పు ఎద్దులు ఉన్నాయి. కలర్ బాగున్నాయి, సైజు భారీగానే ఉంది, బలంగా కూడా ఉన్నాయి రెండు. బ్యాక్ సైడ్ వ్యూ అయితే ఇది. లెఫ్ట్ది కొంచెం భారీగా ఉంది మొదలుపడదానికన్నా, బలంగా కూడా ఉంది ఎద్దు. పెద్ద మనిషి ఇక్కడ చూడు. ఓకే
కటే కటే నేను వస్తా కొట్టకుండా.
పెద్ద మనిషి ఏం ధర చెప్పినావు? తొంభై ఆరు. ఎన్నెన్ని పనుల ఎద్దులు? అది అన్నీ వేసిందా? ఆరు పనులు, అవతలేమో అన్ని పనులు అయిపోయింది. పని గ్యారంటీ? ఒకటి దిక్క రెండు దిక్కులా? ఏ ఊరు మీది? పరసాపురం మండలం మద్దూరేనా? మద్దూరు మండలం, నారాయణపేట జిల్లా.
ఎనిమిది రెండు సున్నాలు
ఎనిమిది సున్నా సున్నా ఎనిమిది ఒకటి ఐదు ఏడు తొమ్మిది రెండు రెండు.
ఒకటి ఐదు
లాస్ట్ ఏం రేట్ ఇస్తావు
తొంభై ఆరు.
మళ్ళా? సరే సరే అన్న, ఎంత అయ్యొద్దు? ఓ బ్రదర్ ఎంత అయ్యింది? నలభై ఆరా? ఏ పక్క అవుతుంది గడం? రెండు అంకలు అవుతుంది. అన్ని పనులు అయిపోయినట్టుంది. ఏ ఊరు మీది? రెండు మెట్ల మద్దూరు మండలం, నారాయణపేట జిల్లా. మీ పేరు? కనకాద్రి గారు. ఫోన్ నెంబర్ చెప్పండి. Seven five six double nine three zero seven six nine. Last ఏం రేట్ వస్తుంది? నలభై పైన, ఫార్టీ ప్లస్ అయితే ఇస్తానంట. ఇక్కడ రెండు కోడలున్నాయి, అడుగుదాం. పెద్ద మనిషి ఈ తూర్పు ఏనా ఇవి? అట్లా ముందర నిలబడు. ధర్మినివా? దీవని బ్రీడ్ ఇవి. ఏం ధర చెప్పినావు? అరవై. పని ఏమైనా అలవాటు అయినాయా? మామూలుగా అవుతాయేమో, పర్ఫెక్ట్గా అవుతాయి. ఏ ఏ ఊరు మీది? చింతలదిండి, మద్దూరు మండలం, నారాయణపేట జిల్లా. మీ పేరు? అనంతయ్య గారు. ఫోన్ నెంబర్ చెప్పండి, చూపి నేను రాసుకుంటా.
రాసేదేం చెప్తా.
చెప్.
ఆరు రెండు ఆరు రెండు ఎనిమిది ఒకటి ఎనిమిది ఐదు ఎనిమిది ఐదు ఎనిమిది మూడు ఎనిమిది ఏడు.
ఆరు రెండు ఎనిమిది ఒకటి ఎంత? ఎనిమిది ఐదు ఎనిమిది మూడు ఎనిమిది ఏడు. సరే, లాస్ట్ ఏం రేటు పడతాయి మళ్ళా?
యాభై ఐదు
ఫిఫ్టీ ఫైవ్ పైన.
ఇక్కడ రెండు భారీ తూర్పు ఎద్దులు ఉన్నాయి. హైట్ తక్కువ ఉన్నాయి కానీ బాగా బలంగా ఉన్నాయి రెండు. ఆర్ఆర్ పనులేనా? బ్యాక్ సైడ్ వ్యూ కూడా చూడొచ్చు.
నాలుగు వందల యాభై ఇస్తానంత తీసుకు ఈ నా తాళము.
పెద్ద మనిషి ఎంత ధర?
ఒకటి పది
One lakh ten thousand. అన్ని పనులు అయిపోయినాయి కదా?
కడలు లేవు.
కడలు అయ్యలేవా?
అదే నంబర్ నంబర్
అదే పని గ్యారంటీ.
అని గ్యారంటీ బాగా రెండు వైపులు
ఒకటే వైపా రెండు వైపులా? రెండు వైపులా అవుతుంది. ఏ ఊరు మీది?
ఆరుబట్ల
రెండు వైపులా మద్దూరు మండలం, నారాయణపేట జిల్లా. మీ పేరు?
లక్ష్యం
నరసింహ గారు. ఫోన్ నెంబర్ చెప్పండి.
Seven five six double nine three zero seven six nine.
Seven five six double nine three zero seven six nine. పెద్ద మనిషి లాస్ట్ ఏం వస్తాయి?
తొంభై పైన.
Ninety thousand plus.
తీసుకుంది కదా మళ్ళీ.
ఎంత బ్రదర్ కోడలు? అరవై. కాడేమన్నా అలవాటైనా? ఏ ఊరు మీది? లోకలా? మధురలో ఉంటాయా అవి? ఏ ఊరు? ఆశనపల్లి, దామరగిద్ద మండలం, నారాయణపేట జిల్లా. మీ పేరు? ఫోన్ నెంబర్ చెప్పండి మీది. Nine three nine one two zero five three five six. Last rate ఎంత? Right right right.
చెప్పరా ఏమో ఏమో ధర్మముడి ఉంటే ఏ పడాలి కానీ
అన్నా ఎంత ఎద్దులు? ఎనభై ఐదా? అన్ని పనులు అయిపోయినాయి. పని గ్యారెంటీ? ఒకటే దిక్కా రెండు దిక్కులా? ఏ ఊరు మీది? చింతలేని, మద్దూరు మండలం, నారాయణపేట జిల్లా. మీ పేరు? గోవింద్ గారి. ఫోన్ నెంబర్ చెప్పండి. Six three zero three two three double seven three eight. మాకు ఫ్యాన్సీ నెంబర్ పెట్టుకున్నావు. లాస్ట్ ఏం రేట్ వస్తాయన్న? Seventy five thousand last. అన్న ఈ కోడలు ఎవరివి?
ఇక్కడ ఇక్కడ తిరుగు. ఇక్కడ ఎంత కోడే? ముప్పై ఐదా? గడం మామూలుగా అవుతుందా, పర్ఫెక్ట్గా అవుతుందా? లోపల అవుతుందా? ఏ ఊరు మీది? కనగడ్డ మండలం? కనగడ్డే మండలం, కర్ణాటక కదా? Okay okay. మీ పేరు? మొగలప్ప గారు. ఫోన్ నెంబర్ చెప్పండి. ఎనిమిది ఎనిమిది ఆరు ఒకటి ఐదు ఆరు ఆరు ఏడు రెండు ఐదు. లాస్ట్ ఏం రేట్ ఇస్తామన్నా? ముప్పై ఐదు, థర్టీ ఫైవ్ థౌసండ్ లాస్ట్. బాగానే ఉంది కోడే. నైన్ కరాను.
నెంబర్ చెప్తున్నా కదా మనది.
పెద్ద మనిషి ఎంత ఎద్దులు? Ninety five thousand. అన్ని పనులు అయిపోయినాయి. ఏ ఊరు మీది? చింతలదిండి, మద్దూరు మండలం, నారాయణపేట జిల్లా. మీ పేరు? సీన్ గారు. ఫోన్ నెంబర్ చెప్పండి. అన్న ఎవరిది కోడే? పెద్ద మనిషి నీదా కోడే? ఇట్లరా. ఏం ధర చెప్పినావు? ముప్పై ఎనిమిదా? ఏ పక్క అవుతుంది గడం? రైట్ సైడ్ ఒలుపల అవుతుంది. పని గ్యారంటీ? ఏ ఊరు మీది? ఒత్తుగుంట్ల, దామరగిద్ద మండలం, నారాయణపేట జిల్లా. మీ పేరు? హనుమంత్ గారు. ఫోన్ నెంబర్ చెప్పండి. ఫోన్ లేదా? ఎమ్మడెవరు వచ్చలేరా? సరే. అన్న ఎంత కోడెలు? అన్న ఎంత ఎద్దులు? ఎనభైయా? ఏ ఊరు మీది? అవంగాపూర్, నారాయణపేట మండలం, నారాయణపేట జిల్లానా? మీ పేరు? ఫోన్ నెంబర్ చెప్పండి మీది. Nine zero one four eight triple seven eight two. Last rate ఏమొస్తాయి? ఎనభై ఐదు. అన్న ఈ కోడలు ఎవరివి? ఎవరు లేరా? సర్లే.
దీని దాని రెండు తీసి తీతుడు పక్కకు.
పెద్ద మనిషి ఎంత కోడలు? ఎనభై వేలు. ఎన్ని పనులు అవి?
ఇంకా పనులేయలే. పని గ్యారంటీ? ఒకటే దిక్కా రెండు దిక్కులా? ఏ ఊరు మీది? ఏ ఊరు? దోరేపల్లి, మద్దూరు మండలం, నారాయణపేట జిల్లా. మీ పేరు? వెంకప్ప గారు ఫోన్ నెంబర్ చెప్పండి. సరే సరే. పెద్ద మనిషి ఇక్కడ తిరగవా? ఏం ధర చెప్పినావు కోడలు?
తొంభై ఐదు
తొంభై ఐదు. ఎన్ని పనులు అవి? ఏ ఊరు మీది? జాజిరేపల్లి, మద్దూరు మండలం, నారాయణపేట జిల్లా. మీ పేరు? హనుమనాయక్ గారు ఫోన్ నెంబర్ చెప్పండి. సరే సరే. ఎన్ని పనులు ఉన్నాయి కోడలు? పని గ్యారంటీ? అన్నా ఇటు తిరగా. ఎంత కోడలు? లక్ష రూపాయలా? ఇవి విడిజోడా ఇవి? Okay okay. ఏ ఊరు మీది? మల్రెడ్డిపల్లి మండలం, దామరగిద్ద మండలం, నారాయణపేట జిల్లా. మీ పేరు? అరుణ్ గారు ఫోన్ నెంబర్ చెప్పండి. Double seven zero two one six zero seven three one. Last ఏం రేట్ వస్తాయి సార్? ఎంతనా ఎద్దులు? కోడలేమో. ఎంత?
డెబ్బై ఎనిమిది అన్న.
డెబ్బై ఎనిమిది. చిన్న సైజువే కానీ బాగానే ఉన్నాయి కలర్ గిట్లా. ఎన్ని పనులు ఉన్నాయి? పన్నెండు పనులే. పని గ్యారంటీ? ఏ ఊరు మీది? నందిపాడు, మద్దూరు మండలం, నారాయణపేట జిల్లా. మీ పేరు? నరసింహ గారు ఫోన్ నెంబర్ చెప్పండి.
Nine triple zero three nine one four eight two.
Nine triple zero three nine one four eight two. Last ఏం రేట్ ఇస్తావనా?
ఏమైనా యూట్యూబ్లో చూసి ఇంత దూరం వస్తే ఎద్దులు అంత ఇది లేదు.
ఏడికెళ్ళి వచ్చినావనా?
కిలగన్పూర్ మండలం,
కిలగన్పూర్ మండల. ఏ ఊరు?
వనపర్తి డిస్టిక్,
వనపర్తి డిస్టికా? కిలగన్పూర్లో ఏ ఊరు?
షాపూర్.
షాగపూరా? జరుగు పెద్ద మనిషి. అన్న ఎవరు ఈ కోడలు? పెద్ద మనిషి నీవే? ఎద్దులు కదా ఇది? ఈ రెండు జోడే. దీన్ని అమ్మినావా? ఏం ధర అమ్మినావు? యాభై వేలు. సూపర్ ఉన్నది ఎద్దు. ఏ పక్క పోయేది గడెం? దాపల పోయేది. మంచి బలంగా ఉంది, కలరు సైజు అన్ని రకాలుగా బాగుంది. ఇది యాభై వేలకు పోయింది. ఇట్లనే ఏడు ధరలు.
పెద్ద మనిషి ఎద్దు ఎంత మరి? దీని ధర ఎంత?
దాని దాని అరవై రెండు వేలు.
అరవై రెండు వేల. ఇది ఒలపల అవుతుందా? ఎన్ని పనులు ఉంది?
అన్ని పనులు అయినాయి.
అన్నీ అయిపోయినాయి.
సారు కూడా తెలుసు.
మీ ఊరు?
బలభద్రాయపల్లి,
మలభద్రాయపల్లి, కోస్గి మండల్, గుండుమాల మండల్, నారాయణపేట జిల్లా. మీ పేరు?
రాములు.
రాములు గారు. ఫోన్ నెంబర్ చెప్పండి.
Nine one double zero six eight nine double four nine.
Nine one double zero six eight nine double four nine. Last ఏం రేట్ వస్తుంది చెప్పేది మనిషి?
యాభై ఐదు అయితే ఇస్తా.
యాభై ఐదు. అది రెండు దిక్కులు పోదా? ఒలపల మాత్రమే పోతుంది. రెండు దిక్కులు పోతుందా? ఒలపలు ఎక్కువ పోతుంది. చూడొచ్చు, ఈ సైజ్ ఎద్దు ఎవరి దగ్గర ఉంటే బాగుంది ఎద్దు అయితే. ఏం ధరన్నా కోడలు? ఉండాలి, ఉండ ఇట్లే ఉండండి, ఇట్లే ఉండ. డెబ్బై ఐదా? ఎన్ని పనులు అవి? రెండండి. పని గ్యారంటీ? ఒకటే వైపా రెండు వైపులా? ఏ ఊరు మీది? చిద్దలదండి, మద్దూరు మండలం, నారాయణపేట జిల్లా. మీ పేరు? రాములు గారు. ఫోన్ నెంబర్ చెప్పండి. Nine five seven three four one double seven three zero. Last ఏం రేట్ వస్తాయన్నా? డెబ్బై.